గోకరకాయను ఫస్ట్ ఉడకబెట్టుకొని పక్కకి పెట్టుకున్నా. ఆ తర్వాత నూనె పోసి ఉల్లిగడ్డ వేసి గోలిస్తున్నా. ఉల్లిగడ్డలనే పచ్చికారం కూడా వేసి గోలిస్తున్నా, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి, ఉల్లిగడ్డలనే గోలాలి. తర్వాత గోకరకాయ వేసినాక నువ్వుల పొడి, పాలు పోసి గోకరకాయను కొద్దిసేపు మరిగించిన. ఇది చల్లచారు. అందులో ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి, మిరియాల పొడి వేసి పోపు పెట్టిన. మిరియాల పొడి వేస్తే ఘాటుగా ఉంటుందని పోపు పెట్టిన, ఎందుకంటే ఈయనకు హార్ట్ ప్రాబ్లం ఉందని మిరియాల పొడి వాడాలని చెప్పారు. ఇది మా వారికి బాక్స్ కడతారు చూడండి. అన్నం, చల్లచారు, గోకరకాయ కూర. ఈయన రోజు వేడి నీళ్ళే తాగాలి, హార్ట్ ప్రాబ్లం వల్ల చల్ల నీళ్ళు తాగొద్దు, వేడి నీళ్ళే లీటర్ నీళ్ళే తాగాలని చెప్పిండు డాక్టరు. అందుకు రోజు వేడి నీళ్ళు చేస్తా. ఎట్లుంది సార్ కూర?
బాగుంది.
బాగుందా? ఏం కారం గిట్ట ఏం కాలేదా? ఆయనకు జొన్న రొట్టె, ఈ గోకరకాయ కూర జొన్న రొట్టెల కన్నా చపాతీల కన్నా బాగుంటుంది. చపాతీ కూడా నూనె వేసి కాల్చను, ఎందుకంటే నూనె నూనె వేసి కాల్చ వద్దు అంటాడు. అందుకని నూనె పిండి పిసికేటప్పుడే నూనె వేస్తా, చపాతీ మామూలుగానే కాలుస్తా.